నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేను సోషల్ మీడియాలో న్యూస్ కోసం సెర్చ్ చేస్తున్నప్పుడు రాజీవ్ గాంధీ ఫౌండేషన్ rgf స్కామ్కి సంబంధించి ఒక ఆర్టికల్ చూసిన. దీనికి సంబంధించిన ప్రూఫ్స్ అన్ని కూడా నేను స్క్రీన్ మీద ప్లే చేస్తున్నా, చూసుకోవచ్చు. విరాళాలు, స్వచ్ఛంద సంస్థలు, ఈ మాటలు వినగానే మనకు సేవ, సహాయం గుర్తుకొస్తాయి. కానీ ఈ సేవ ముసుగులో కొన్ని సంస్థలు ఎలాంటి పనులు చేస్తాయో తెలిస్తే మనసు చివుక్కుమంటుంది. అలాంటి ఒక సంస్థే రాజీవ్ గాంధీ ఫౌండేషన్ rgf. ఈ ఫౌండేషన్ చైర్పర్సన్ సోనియా గాంధీ. ఈ ఫౌండేషన్ ప్రధాని సహాయ నిధిని అక్రమంగా తరలించడమే కాకుండా విదేశీ శక్తుల నుండి, దేశ వ్యతిరేక శక్తుల నుండి నిధులు స్వీకరించి దేశ ఆర్థిక వ్యవస్థను చైనాకు తాకట్టు పెట్టారు. అసలు చైనాకు దేశాన్ని అమ్మేశారా అనే అనుమానం కూడా వస్తుంది కొన్ని కొన్ని సందర్భాలలో. రెండు వేల ఎనిమిదిలో భారతదేశ వాణిజ్య లోటు పది బిలియన్ల కంటే ఎక్కువగా ఉన్నప్పటికీ మన ప్రభుత్వం చైనా నుండి దిగుమతులకు ఎలాంటి ఆంక్షలు విధించలేదు. దీనివల్ల మన దేశంలోని చిన్న తరహా పరిశ్రమలు దెబ్బతిని వేల సంఖ్యలో మూతపడ్డాయి. దీంతో చైనాకు భారీ వాణిజ్య లాభం చేకూరింది. ఇంత నష్టం జరుగుతున్నా యూపీఏ ప్రభుత్వం ఎందుకు చైనా వస్తువులను యథేచ్ఛగా దేశంలోకి అనుమతించింది? దానికి ఒక్కటే సమాధానం, రాజీవ్ గాంధీ ఫౌండేషన్ rgf చైనా ప్రభుత్వం నుండి భారీ విరాళాలు అందుకుంది. ఈ విషయం rgf వార్షిక నివేదికలో స్పష్టంగా ఉంది. ఎందుకు ఈ అనుమానాలు? rgf వార్షిక నివేదికలో ఆర్జీఐసిఎస్ అనే పేరు తరచుగా కనిపిస్తుంది. ఆర్జీఐసిఎస్ అంటే Rajiv Gandhi Institution for Contemporary Studies. ఇది రాజీవ్ గాంధీ ఫౌండేషన్లోని ఒక విభాగం. ఈ సంస్థ ఇండో చైనా స్టడీస్ మరియు ఇతర కార్యక్రమాల కోసం చైనా నుండి మూడు లక్షల డాలర్లు గ్రాంట్గా పొందింది. ఆ అధ్యయనం చివరిలో వచ్చిన ఫలితం ఏంటంటే భారత్ చైనా మధ్య ఉచిత వాణిజ్య ఒప్పందం, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉంటూనే ఇరు దేశాల ఆర్థిక సంబంధాలు మెరుగుపడతాయని, అంతేకాకుండా దీనివల్ల చైనా కంటే భారతదేశానికి ఎక్కువ లాభం చేకూరుతుందని ఆ అధ్యయనం పేర్కొంది. అంటే డబ్బులు ఇచ్చింది ఉచిత వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడానికి అని తేట తెల్లమవుతుంది. దేశంలోనే కాదు, బయటి నుంచి కూడా విరాళాలు. చైనా నుండి మాత్రమే కాదు, రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ప్రధాని సహాయ నిధి భారత హోంమంత్రిత్వ శాఖ నుంచి కూడా విరాళాలు అందుకుంది. ఒక స్వచ్ఛంద సంస్థకు ప్రభుత్వ నిధులు ఎందుకు అవసరం? దేశానికి కానీ ప్రజలకు కానీ rgf ఏం సేవలు చేసిందని ఈ నిధులు వచ్చాయి అనేది అతిపెద్ద ప్రశ్న. ఈ లావాదేవీలకు సంబంధించిన ఆధారాలు కూడా rgf వార్షిక నివేదికలో ఉన్నాయి. ఇవే కాకుండా పర్యావరణం, అటవీ శాఖ, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమ శాఖ, చిన్న తరహా పరిశ్రమల శాఖ నుండి కూడా ఈ ఫౌండేషన్ నిధులు పొందింది. ఈ లావాదేవీలు ఏ ప్రాతిపదికన జరిగాయో ఎవ్వరికీ తెలియదు. జాకిర్ నాయక్ నుండి కూడా డొనేషన్స్ వచ్చాయి అనే అనుమానాలు వచ్చాయి. ఇస్లామిక్ టెర్రరిస్ట్ జాకిర్ నాయక్ తాను స్థాపించిన ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ ద్వారా రెండు వేల పదకొండులో ఆర్జీఎఫ్కి యాభై లక్షల విరాళంగా ఇచ్చాడు. ఈ విరాళం తీసుకున్న తర్వాతే సోనియా గాంధీ నాయకత్వంలో ఉన్న యూపీఏ ప్రభుత్వం జాకీర్ నాయక్ను రక్షించింది. ఇందుకు సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి. George Soros and Ford foundation కి సంబంధం ఏంటి?
జార్జ్ సోరోస్ ఆర్థిక సహాయం అందించే జర్మనీకి చెందిన ఎన్జిఓ ఫ్రీడ్రిచ్ నౌమన్ స్టిఫ్టింగ్ నుంచి కూడా ఆర్జీఎఫ్ నిరంతరం నిధులు అందుకుంది. భారతదేశానికి జార్జ్ సోరోస్ నుంచి ఏం కావాలో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అతని లక్ష్యం భారత్లో ఆర్థిక అస్థిరత తీసుకురావడం అనేది బహిరంగ రహస్యం. అలాగే రెండు వేల ఐదు రెండు వేల ఆరు సంవత్సరంలో rgf Ford foundation నుండి కూడా విరాళాలు పొందింది. కార్పొరేట్ సంస్థల నుండి నిధులు ఏం జరిగింది? సోనియా గాంధీ ఏ కార్పొరేట్ సంస్థల్ని వదలలేదు. దాదాపుగా ప్రతి పెద్ద కంపెనీ ఆర్జీఎఫ్కి విరాళాలు ఇచ్చింది. ఇందులో Asian Paints, Jindal Steel and Power Limited, Godrej Industries.